ప్రముఖ వ్యాపారవేత్త, బీజేపీ నాయకులు విట్టా రమేష్ అయ్య అరవై ఐదవ జన్మదిన వేడుకలు భీమాస్ హోటల్ నందు స్నేహితులు, సన్నిహితులు, నగర ప్రముఖులు, మీడియా మిత్రులు, వ్యాపారవేత్తల సమక్షంలో కన్నుల పండుగగా జరిగింది. ఈ సందర్భంగా విట్టా రమేష్ అయ్య మాట్లాడుతూ, ఈరోజు నా పుట్టినరోజు వేడుకలకు హాజరైన, నాపై ఇంతటి ఆదరాభిమానాలు చూపిస్తున్న, నన్ను దీవించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. కార్యక్రమానంతరం పేదలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
నా జన్మదిన ఈ సందర్భంగా ఆదోని పట్టణ ప్రజలు నన్ను విష్ చేసి వారందరికీ, చాలామంది వచ్చేసినారు వచ్చేసిన విష్ చేసిన వాళ్ళందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. నిన్ననే మనం చూసాము, చాలా వర్షకాలంగా, వర్షం చాలా పడిన కారణంగా చాలా ఏరియాలో నీరు వాళ్ళ ఇళ్ళల్లో చేరుతున్నాయి. ఈ కొన్ని ఏరియాల్లో మేము కూడా మేమందరూ దాన్ని విజిట్ చేసి, సో ఆ బాధలో పంచుకుంటేనే ప్రేమగా ఉంటుంది అనేది ప్రతి ఒక్కరి ప్రతి ఒక్కరి భావన. ఆ దీంట్లోనే సేవాభావంలో వారికి పొద్దున అల్పాహారం ఇచ్చాము, మధ్యాహ్నం కూడా వారికి ఏర్పాటు చేశాము. రాత్రి కూడా, ఎందుకంటే వాళ్ళ ఇళ్ళల్లో అంతా క్లీన్ చేసుకునే టైంలోనే ఉంది. సో రాత్రి కూడా వారికి ఏర్పాటు చేశాము. ఈ రోజు కూడా నేను మున్సిపల్ కమిషనర్ గారికి పదే పదే ఎస్ చెప్పినారు, ఈ రోజు కూడా ఒక వెయ్యి మంది పైన ఏర్పాటు చేసినాము. ఇతర ఏరియాలో చాలా చోట్ల కూడా. సో ఈ జన్మ జన్మదినం సందర్భంగా సేవా భావన నాకు కలిగించినారు. కలిగించినందుకు సో నాకు ఆనందంగా ఉంది. సో ఎందు ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఇలాగనే జరుపుకుంటే బాగుంటుంది. వారి జన్మదినం సందర్భంగా పేద ప్రజలకి సేవ చేస్తే ఆ ఆనందమే వేరే. సో ఆ ఆ కలిగే మన నాకు అవకాశం వచ్చింది. సో ఇదే కాదు, ఏ సేవ భావన అయినా, ఎడ్యుకేషన్ అయినా, స్పోర్ట్స్ అయినా నేను చాలా వరకు ఎంకరేజ్ చేస్తుంటాను. సో ఇలాగనే ఆదోని కోసం అన్ని సే ప్రతి ఒక్కరు, ఇప్పుడు విజయకృష్ణ గారు చెప్పినట్టు అందరు కలిసి కట్టితే ఆదోని అభివృద్ధికి తోడ్పడతామనేది అందరికీ కోరిక. సో ఎందుకంటే మన అందరికీ తెలుసు, ఆదోని ఒక బ్యాక్వర్డ్ ఏరియా. సో అందరు కలిసి కట్ చేస్తే ఖచ్చితంగా ఆదోని కూడా డెవలప్ అవుతుంది అనేది. మరి ప్రత్యేకంగా ఈరోజు నాకు అందరూ, எல்லா పార్టీలు అందరూ, ఫ్రెండ్స్ అందరూ వచ్చి నాకు విష్ చేసినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ ఇంతటితో నమస్కారం.